నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ జాకీ హుసేన్. ashu reddy మనందరికీ తెలుసు కదా, చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే రీసెంట్గా ఆవిడ బ్రెయిన్ సర్జరీ తోటి చావు అంచుల చివరి వరకు వెళ్ళొచ్చినట్టు తెలుస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasarivignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir. ashu reddy గారికి నిజంగా ఆ చావు అంచుల వరకు వెళ్ళొచ్చినట్టుగా తెలుస్తుంది, ఏం చెప్తారు?
ashu reddy ఈ అమ్మాయి మనకి బిగ్ బాస్ ద్వారా పరిచయం. 2 సీజన్లు చేసింది కాబట్టి, అంటే ఒకసారి వెళ్ళి మళ్ళీ వచ్చింది కాబట్టి బిగ్ బాస్ సీజన్ ద్వారా మనకు పరిచయం. అంతకుముందు అంటావా అడపతడప కొన్ని సినిమాలలోనూ సీరియళ్ళలోనూ టీవీ షోస్లోనూ నటించింది. అఫ్కోర్స్ అలా నటిస్తేనే కదా బిగ్ బాస్కి తీసుకుంటారు.
ఎస్.
తర్వాత హర్యానాతో మంచి ఫ్రెండ్షిప్ చేసి అలా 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 ఆల్మోస్ట్ ఇంచుమించు టాప్ 5 అంటే లాస్ట్ ఉండే కంటెస్టెంట్లలో వరకు వచ్చింది, కొద్దో గొప్ప ఇంచుమించు. అంటే లైక్ ఏంటంటే ఒక ఇంటి నుంచి పేరెంట్స్ వచ్చేంత వరకు, అంటే లాస్ట్ అంటే వాళ్ళే కదా, అంటే ఒక హాఫ్ సీజన్ పూర్తి చేసుకొని ఆ పైన ఉండే వాళ్ళందరినీ ఇంకా మనం సీనియర్స్ లానే అనుకోవాలి. మొదటి వారం, రెండు వారం, 3, 4 వారాల్లో పోయే వాళ్ళని ఏమనుకోలేం. ఇంటి నుంచి పేరెంట్స్ వచ్చే వరకు ఉన్నారు అంటే సంథింగ్. ashu reddy వాళ్ళ అమ్మ వచ్చింది కదా, కర్ర పట్టుకొని చీపురు పట్టుకొని వచ్చింది ఒకసారి, దాంట్లో చూసాం మనం. సో ఈ విధంగా చూసుకుంటే లాస్ట్ వరకు కొంచెం అంటే అటు ఇటుగా ఫైనల్స్ వరకు అంటే ఉండింది అమ్మాయి. బాగా పాపులర్ అయిపోయింది. కొంచెం ఎక్స్పోజింగ్ ఎక్కువ చేసేసరికి అభిమానులు కూడా ముట్టగట్టుకుంది. బిగ్ బాస్ అయిపోయాక అడపతడప సరిగ్గా కనబడలేదు. ashu reddy Ariyana ఎందుకు ఫ్రెండ్స్ అంటే ఆమెని రామ్ గోపాల్ వర్మే పంపాడు, ఈమెని రామ్ గోపాల్ వర్మే పంపాడు. అలా వీళ్ళిద్దరూ ఒక గూటి పక్షుల్లాగా ఉండేవాళ్ళు. అంటే కాలు నాకాడు కదా ఆర్జీవి, అలా బాగా ఫేమస్ అయిన ఫిగర్.
ఎస్.
నెక్స్ట్ తర్వాత మొన్న మధ్య డ్రగ్స్ కేసులో కూడా ఈవిడ పేరు వినపడితే అమెరికాలో ఉన్నాను అంటే నాకు ఆరోగ్యం బాగాలేదు, విదేశాల్లో ఉన్నానని చెప్పింది. అప్పుడు చాలామంది విమర్శించారు, ఆ డ్రగ్ కేసులో ఉన్నందుకే నువ్వు అది బాగాలేదు బాగాలేదు అని చెప్తున్నావు కదా అని.
అవును.
బట్ ఇప్పుడు చూడండి, ఎవరైనా విమర్శించిన వాళ్ళు ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక కేసు అయింది విచారణకు రండి అంటే మాకు ఆరోగ్యం బాగాలేదు అని చెప్తారు, అది కామనే. కొంతమందికి నిజంగానే బాగోదు, ఊరికే ఎలిగేషన్స్ చేయలేం.
ఎస్.
ఇప్పుడు రాజకీయ నాయకులు ఉంటారు, అరెస్ట్ చేశారనుకో, మాకు ఆరోగ్యం బాగాలేదు మేము హాస్పిటల్కి వెళ్ళాలి ఇలాంటివన్నీ చెప్తారు. కొంతమంది కూడా విచారణ రండి అంటే ఈరోజు కుదరదు ఆరోగ్యం బాగాలేదు అంటారు. బట్ ఆమెకు నిజంగానే బాగాలేదు. ఇప్పుడు చూస్తుంటే ఇక్కడంతా హెయిర్ తీసేసి బ్రెయిన్కి సంబంధించి ఏదో చిన్న ట్యూమర్ ఆపరేషన్ జరిగింది.
అవును.
కొంచెం హెడేక్ వచ్చింది కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళగలిగింది, తన సమస్య చెప్పగలిగింది. వాళ్ళు కూడా స్కానింగ్లు అవి చేసి అమ్మ మీకు కొంచెం చిన్న సర్జరీ అవసరం పడుతుంది అని చెప్పి చేశారు. చాలామంది ఏంటంటే, ఇది నేను ఎందుకు ashu reddy topic తీసుకున్నాను అంటే, అఫ్కోర్స్ ashu reddyకి బాగాలేదు, బట్ దీనివల్ల మనం అసలు నేర్చుకోవాల్సింది ఏంటి, వీడి గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అది.
చాలామందికి కూడా, మనలో చాలామందికి ఓ టైంకి టీ తాగితే హెడేక్ వస్తుంది, ఓ టైంకి సిగరెట్ తాగకపోతే హెడేక్ వస్తుంది. అలవాట్లు ఉన్న వాళ్ళకి.
ఎస్.
అలవాటు లేని వాళ్ళకి కూడా అప్పుడప్పుడు ఏంటంటే బాగా హెడేక్ వస్తే ఏదో కొంచెం హెడేక్గా ఉందని చెప్పి చిల్లా చితక మాత్రలు తీసుకుంటారు. సరే ఒకసారి రెండుసార్లు అంటే పర్లా, కొంచెం రిపీటెడ్గా వస్తుంది అంటే ఒక్కసారి జస్ట్ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. సంథింగ్ అంటే అది మైగ్రేన్ అనో లేకపోతే ఇంకేదనో మీరే డిసైడ్ అయిపోతూ ఉంటారు.
ఎస్.
అలా డిసైడ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే సడన్గా ట్యూమర్ సెల్స్ డెవలప్ అయితే ఆపరేషన్ చేసినా కూడా సక్సెస్ కాని కేసులు బోల్డ్ అని ఉంటాయి. బ్రెయిన్ డెడ్ అయితే ఏంటో మనం చూసాం. ఇప్పుడు అల్లు అర్జున్ కేసులో ఆ పిల్లోడు శ్రీతేజ్ అనా, శ్రీతేజే కదా, బ్రెయిన్ డ్యామేజ్ వల్లే పాపం పిల్లోడు ఇంకా అసలు అంటే ప్రాణంతో ఉన్నాడు కానీ పలకట్ల కదలట్ల.
అవును అవును, శ్రీతేజ.
అంతెందుకు శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా చూసామా, అందులో మన ఉప్పెన హీరో చిన్నప్పటి క్యారెక్టర్ గుర్తుందా? అలా. సో ఇప్పుడు ఈ అమ్మాయికి చాలా కెరీర్ ఉంది, అట్లా బెడ్ మీద పడుకోలేదు కదా, ఇప్పుడే సంపాదించుకునే కెరీర్, బాగా పాపులారిటీ వచ్చింది, చాలా షోస్లో ఇప్పుడు యాంకరింగ్ చేస్తుంది, పెద్ద పెద్ద షోస్.
అవును
ఇప్పుడు పండక్కి పబ్బాలకి వచ్చే గంట 3 గంటల షోలు ఉంటాయి కదా, వాటికి కూడా హోస్టింగ్ చేస్తూ ఉంది.
అవును.
సో కొన్ని సినిమాలకు అంటే సోలోగా కూడా సినిమాలు చేసింది, చిల్లా చిత్కా సినిమాలు. అంటే అలా అవకాశాలు అందిపుచ్చుకున్నప్పుడు కొంచెం ఎక్కడో ఇప్పుడు మోచేయి నొప్పైనా, మోకాలు నొప్పైనా, అరికాల నొప్పైనా ఒకసారి దాని చిన్న స్కానింగ్ ఏదైనా తీపిస్తే మనకి లోపల లోపల ఏమున్నాయో తెలియట్లే. ఈ మధ్యకాలంలో ఏంటంటే మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, మన డైలీ రొటీన్ లైఫ్ వల్ల కావచ్చు, ఎక్కడెక్కడ ఒంట్లో సరిగ్గా ఉండట్లే ఆరోగ్యాలు, అది జనాలకు తెలియట్లా. ఒక స్టేజ్ వచ్చినప్పుడు తెలిస్తే మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ కిందకి వెళ్ళి ఇంకా వెంటిలేటర్ మీదే ప్రాణాలు పోతున్నాయి. అలా పోయిన ప్రాణాలే మనకి ఎవరు, తారకరత్న ఊరికే ఎండవేడికి అడ్డం పడ్డాడు, తీరా లోపల తీసుకుని మొత్తం బాడీ అంతా డ్యామేజ్.
తారకరత్న. ఎస్.
ఈవెన్ శరత్ బాబు గారు చనిపోయే ముందు 2 వారాల క్రితమే ఒక పెద్ద ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆయన అడుగు, సార్ మీరు ఎందుకు ఇంత ఆరోగ్యంగా ఉన్నారని అడిగితే నేను ఇవే తింటాను అవే తాగుతానని చెప్పాడు. ఆ తర్వాత 1 మంత్కి ఏమో ఎందుకో హాస్పిటల్ పోతే డైరెక్ట్ మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్, మనిషి లేడు.
అవును.
ఇలాంటివి అవుతూ ఉంటాయి. బ్రెయిన్తో చాలా జాగ్రత్త. హెడేక్ వచ్చింది కదా అని చెప్పేసి ఏదో ఇంత అమృతాంజన్ పూస్తే పోతుంది, ఓ టీ తాగితే పోతుంది, ఓ సిగరెట్ గాలిస్తే పోతుంది అన్నట్టుగా చూడకుండా దాని మీద శ్రద్ధ పెట్టి ఒకటో అరో జస్ట్ స్తోమతకు తగ్గట్టే ఉంటే హోమియోపతో లేకపోతే అల్లోపతో మీ ఇష్టం. డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కొద్ది గొప్ప చెప్తారు, నీకు పరిస్థితి అయినా సర్దు మన ఫస్ట్ వాళ్ళు మెడిసిన్స్ ఇచ్చి ట్రై చేస్తారు. అయినా సరే నువ్వు అదే రిపీటెడ్గా అంటున్నావంటే కొంచెం స్కాన్కి సజెస్ట్ చేస్తారు. అప్పుడు ఏదైనా ఉంది అంటే స్టార్టింగ్ దశలోనే మనం తెలుసుకుంటే నివారించవచ్చు. అది ముదిరిపోయిన తర్వాత we can't do anything, అట్లాంటి పరిస్థితులు వస్తాయి.
yes.
సో అశు మంచి పనే చేసింది. తలనొప్పి ఏదో వస్తే ఏదో షూటింగ్లో వచ్చిన తలనొప్పి లాగా తీసుకోకుండా ఏదో స్తోమత కొద్ది గొప్ప ఉంది కాబట్టి మంచి డాక్టర్లను వాళ్ళని కన్సల్ట్ చేస్తే ఇప్పుడు ఆ పిల్లకి ఏదో చేశారు. ఈ హెయిర్ ఏం పెద్ద విషయం కాదు, మళ్ళీ వస్తుందిలే.
ఎస్.
సర్జరీ గట్రా చేశారు అండ్ బాగానే ఉంది, కోలుకుంటుంది త్వరగా అనే కోరుకుందాం, అంతమించి ఇంకేం లేదు. అండ్ రెగ్యులర్గా సినిమాలు చేస్తుంది, పైగా మంచి హోస్ట్ తను. ఈ మధ్య హోస్టింగ్ బాగా చేస్తుంది, అంటే నటిగానే కాకుండా.
అవును.
సో ఆ రకంగా చూసుకుంటే Ashu Reddy she can bounce back.
మళ్ళీ మూవీస్లో అట్లానే షోస్లో కంబ్యాక్ ఇస్తుందంటారా త్వరలో?
ఇవ్వచ్చు, తప్పు లేదు. ఆరోగ్యం బాగుంటే ఏమైనా చేయొచ్చు. కాకపోతే కొంచెం మన ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నప్పుడే కదా అన్నీ ఏదైనా చేయగలం. సో మళ్ళీ అవుట్డోర్ షూటింగ్లు, ఎండలు వానలు గట్రా దూకడాలు ఎగరడాలు లాంటివి చేయకుండా, డ్యాన్స్ షోలు కొన్ని రోజులు కామ్గా ఉండి మామూలుగా సెటిల్ అయిన తర్వాత you can go further. అది డాక్టర్ నిపుణుల సలహాల మేరకు వాళ్ళు చేసుకుంటారు. చెప్తారు కదా ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, అమ్మ మీరు ఎండలో తిరక్కండి, వానకి తిరక్కండి, తడనివ్వకండి, కొన్ని రోజులు అలా మెయింటైన్ చేయండి, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈవెన్ I surgery అయినా అంతే కదా.
ఓకే.
సో
నిజంగా అట్లా చిన్న దెబ్బతో అట్లా తగిలిన నిజంగా చాలా డేంజర్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు అషురెడ్డికి కూడా అట్లానే జరిగింది అనుకోవచ్చు. అంటే చిన్న తలనొప్పితోటి హాస్పిటల్కి వెళ్ళి.
అంటే ఏమైందనేది మనకు తెలియదు. ఆ పిల్లకంటే ఎప్పుడైనా బలంగా ఎక్కడైనా తాకిందా, అలా వచ్చిందా, లేకపోతే ఏదైనా ఫుడ్ పాయిజన్ వల్ల ఏమన్నా వచ్చిందా, లేకపోతే ఇంకేమైనా వల్ల వచ్చిందా తెలియదు కదా. లేదా చిన్నప్పటి నుంచి అలా ట్యూమర్ ఏమైనా డెవలప్ అయ్యి అనుకోకుండా అది ఏమైనా ప్రమాద స్థాయికి చేరుకుందా తెలియదు. ప్రజెంట్ అయితే మొన్న రష్మి హాస్పిటల్లో ఉన్న సిచ్యువేషన్ చూసాం, ఇప్పుడు మళ్ళీ అషురెడ్డి.
ఎస్. అవును.
అంటే ఏంటో కొంచెం మనకు తెలిసిన సెలబ్రిటీలు, ఓ మోస్తారు సెలబ్రిటీలు ఈ మధ్యకాలంలో ఇలా హాస్పిటల్కి వెళ్ళి వస్తుంటే కొంచెం బాధాకరం అంతే.
Okay. Okay sir. Thank you.